S V six news ఛానల్కు స్వాగతం. సమగ్ర సమాచార వారధి. బేగంపేటలో తాజా వెంచర్ వావ్ ఈట్స్ ను ప్రారంభించిన wow Momo foods private limited. Begumpet wow Momo foods private limited తమ తాజా వెంచర్ వావ్ ఈట్స్ బేగంపేటలో ప్రారంభించింది. ఈ నూతన బడ్స్ అత్యుత్తమైన, అత్యంత ప్రాచుర్యం పొందిన మూడు బ్రాండ్లు వావ్ చికెన్, వావ్ మోమో మరియు వావ్ చైనాలను ఒకే గూటికి కిందికి వస్తుందనేందుకు వాగ్దానం చేస్తుంది. ఫుడీస్ కలను ఇది సాకారం చేయడం మాత్రమే కాదు, మూడు అత్యంత రుచికరమైన కల్నరీ సమ్మేళనంగా ఇది ఉంటుంది. వాన్ it's వద్ద పాకశాస్త్ర ఆవిష్కరణలు ప్రతి ఒక్కరిని ఆనందం కలిగిస్తాయి. తాజా పదార్థాలతో తయారు చేసే వంటకాలు చవులూరించే అద్భుతాలుగా మారిపోవడమే కాదు, నోరూరిస్తాయి. క్రిస్పీ చికెన్లు మొదలు నోటిలోనే కరిగిపోయే మోమోల వరకు వావ్ it is me culinary ప్రయాణం మరింత కోరుకునేలా చేస్తుంది. అతిథులను కల్నరీ ప్రయాణం చేయించాలనే ప్రయత్నంలో తామున్నామని wow Momo foods co founder, chief marketing officer Muralikrishna అన్నారు. తమ మెనూ స్ట్రీట్ స్టైల్ స్నాక్స్ అతి సున్నితమైన రుచుల సంగమంగా ఉంటుందన్నారు. ఇక దేశవ్యాప్తంగా ఇరవై ఏడు నగరాల్లో ఐదు వందలకు పైగా అవుట్లెట్స్ కలిగిన వావ్ ఇప్పటికే కలినరీ సూపర్ స్టార్గా ఖ్యాతి గడించింది. ఇప్పుడు వావ్ ఈట్స్ ప్రారంభంతో ఇప్పుడు మరో దశకు మీరు చేరనుంది. వావ్ ఈట్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలువురు ప్రసిద్ధ బ్లాగర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ పాల్గొన్నారు. ఈ ఉత్సాహాన్ని మరింతగా పెంచేందుకు South Indian super star Mohammed Ali ప్రత్యేకంగా హాజరయ్యారు. ఈయన ఈ అవుట్లెట్ ప్రారంభించడంతో పాటుగా మరుపురాని రీతిలో ప్రారంభాన్ని నిలిపారు. హైదరాబాద్లోని బేగంపేటలో ఉన్న వావ్ ఈట్స్ మీ ఆకలిని తీర్చడమే కాదు, నూతన రుచులను కూడా చవి చూపిస్తుంది, మరుపురాని జ్ఞాపకాలను సైతం అందిస్తుంది.
Faraz hai. Uh, I'm in Hyderabad Begumpet outlet. So it's we have, we have three brands, Wow Momo, Wow China and Wow Chicken. This is the first brand where we have three combined brands, what we called as uh, Wow Eats. So this is a hot spot in Begumpet where we have opened the outlet last month, and uh, we are hoping that people will love the place and come and enjoy the food over here. और कुछ
ये होटल में क्या क्या स्पेशल है खाने को?
ट्राई कर रहा हूँ पहले।
<laughs>
मोमो स्पेशल है, चाइनीज है अपने पास, चिकन है।
हाँ हाँ
You can try multiple uh, fried chicken over here. You can try varieties of momos.
Okay.
We have multiple uh, momos, veg, chicken.
Rates कैसा रहता? रीजनेबल रहता?
Reasonable, reasonable.
हाँ, वही। ये किधर किधर है ये ब्रांचेस?
The prices are reasonable. हाँ,
किधर इंडिया में किधर किधर है ब्रांचेस?
वो नहीं पता। Total out we have five hundred plus outlets in twenty-one cities.
हाँ।
So in Hyderabad, how many outlets? We have thirty-one outlets. So Wow Eats the first outlet which we have here.
ఇటు చూడండి, ఇటు చూడండి సార్. Sir, straight straight.
సార్, మీరు ఇలా వెళ్ళండి సార్, అందరూ ఇటు రండి. ఇటు వచ్చేయండి. అలా చూస్తాడు, అక్కడ కౌంటర్ చూస్తాడు అక్కడ. ఓకే.
మరిన్ని సమగ్ర సమాచార వార్తలకై చూస్తూనే ఉండండి S V six news.